నమస్కారం. ఆన్ ప్యాసివ్ ప్రపంచంలో మ్మ్, ప్రస్తుతం ఈ విక్టరీ విత్ యాష్ అంటే V W A గురించి పెద్ద చర్చే నడుస్తోంది. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ విషయంలో.
అవునవును.
చాలామంది సభ్యుల్లో కొన్ని డౌట్స్, కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది.
అవును, అది నిజం. కమ్యూనిటీలో చూస్తున్నాం కదా, ఫోరమ్స్లో, గ్రూప్స్లో దీని గురించే ప్రశ్నలు. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎలా చేయాలి, మాకు లింక్ రాలేదేంటి, ఆ కేవైసీ ఏంటి, ఇలా చాలానే ఉన్నాయి.
అవును.
వీటికి కొంచెం క్లారిటీ ఇవ్వడం చాలా అవసరం ఇప్పుడు.
అందుకే ఈరోజు మనం ఆ, నవంబర్ ఎండు రెండు వేల ఇరవై ఐదున వచ్చిన విక్టరీ విత్ యాష్ రిజిస్ట్రేషన్ మరియు కేవైసీ గైడ్ వీడియో సారాంశం బేస్గా తీసుకుని కొంచెం లోతుగా చర్చిద్దాం.
మంచిది.
అంటే ఈ డిస్కషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, V W A registration process ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది, కేవైసీ ఎందుకు ఇంపార్టెంట్, ఇంకా జాయిన్ కాని వాళ్ళు ఏం చేయాలి, ఇంకా ఆ, మిస్టర్ యాష్ ముఫారే గారి స్ట్రాటజీ ఏంటి దీని వెనుక, వీటిపై ఒక క్లియర్ ఐడియా ఇవ్వడమే.
ఖచ్చితంగా. ఆ వీడియో సారాంశంలో చాలా కీలకమైన పాయింట్స్ ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా, అంటే విడమర్చి మాట్లాడుకుందాం. జస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పడమే కాదు, దాని వెనుక రీజన్స్ ఏంటి, ఇంప్లికేషన్స్ ఏంటి, అది కూడా కొంచెం చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. ఫస్ట్ పాయింట్, ఈ V W A registration అసలు మొదలైందా? ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఇదే మెయిన్ క్వశ్చన్ అందరిది.
ఉమ్. ఆ నవంబర్ టూ వీడియో గైడ్లో చెప్పిన దాని ప్రకారం విక్టరీ విత్ యాష్ అంటే V W A కోసం రిజిస్ట్రేషన్లు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయట, ఒక కొత్త ల్యాండింగ్ పేజీ ద్వారా.
ఓ ఓకే.
ఇది ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. అంటే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యింది.
అయితే ఇక్కడే ఒక చిన్న కన్ఫ్యూజన్ వస్తుంది. ఓన్ ప్యాసివ్ ఈకోసిస్టమ్ సిస్టమ్ అంటే ఓఈఎస్ నుంచి దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు అని కూడా సారాంశంలో ఉంది.
అవును.
మరిది కొంచెం డౌట్స్ క్రియేట్ చేయదా? ఎందుకంటే నార్మల్గా ఏదైనా కొత్త ప్రాసెస్ ఓఈఎస్ నుంచి కదా అనౌన్స్ చేస్తారు.
నిజమే. ఓఏఎస్ నుంచి డైరెక్ట్ అనౌన్స్మెంట్ రాకపోవడం వల్ల కొంచెం అన్సర్టనిటీ, కొన్ని క్వశ్చన్స్ రావడం సహజమే. కానీ ఇక్కడ మనం గమనించాల్సిందొకటుంది.
ఏంటది?
ఆ సారాంశం ఏమి క్లియర్గా చెప్తోందంటే, ఎవరైతే ఆల్రెడీ ఆ ల్యాండింగ్ పేజ్ లింక్ ద్వారా ఎంటర్ అయ్యారో,
అంటే రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ?
అవును, రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన వాళ్ళు, వాళ్ళు కరెక్ట్ ట్రాక్లోనే ఉన్నారట.
ఆ, ఓకే.
వాళ్ళు ఎలాంటి వరి అవ్వాల్సిన పని లేదంటున్నారు. వాళ్ళు ప్రాసెస్లో పార్ట్ అయ్యారు ఆల్రెడీ.
అంటే లింక్ దొరికి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు, ఇందా చేసిన వాళ్ళంతమాట. ఇది వాళ్ళకి పెద్ద రిలీఫ్. ఎందుకంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు కదా, వాళ్ళు కూడా కొంచెం టెన్షన్ పడుండొచ్చు.
కరెక్ట్. సరే, ఇది ఫస్ట్ గ్రూప్. మరి ఇంకా జాయిన్ కాని వారి మాటేంటి? చాలా మందికి అసలు ఆ ల్యాండింగ్ పేజ్ లింకే అందలేదని, లేదా ట్రై చేసినా ఎంటర్ కాలేకపోయామని కొంచెం డిసప్పాయింటెడ్గా ఉన్నారు. వాళ్ల సిచ్యువేషన్ ఏంటి?
ఇది కూడా ఆ సారాంశంలో చాలా క్లియర్గా చెప్పారు. ఎవరైతే ఇంకా లింక్ పొందలేదో, లేదా టెక్నికల్ రీజన్స్ వల్లనో ఇంకేదైనా కారణం వల్లనో ఎంటర్ కాలేకపోయారో, వాళ్ళు అస్సలు అంటే అస్సలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చాలా గట్టిగా చెప్పారు.
అవును.
ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్.
వరీ అవ్వొద్దు అంటున్నారు. సరే, కానీ వాళ్ళకి ఛాన్స్ ఎలా వస్తుంది? ఫస్ట్ ఛాన్స్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే కదా?
అవును, అందుకే సెకండ్ వేవ్ గురించి చెప్పారు.
Second wave.
ఆ అంటే రెండో దశ లేదా రెండో అవకాశం ఉంటుందని ఆ సారాంశం క్లారిఫై చేస్తోంది. త్వరలోనే ఈ సెకండ్ వేవ్ ద్వారా మిగిలిన వాళ్లకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే ఛాన్స్ ఇస్తారట. ఇదేదో అనుకోకుండా డిలే అవడం కాదట.
ఓ, అంటే ఇది యాక్సిడెంటల్ డిలే కాదా? దీని వెనుక ఏదైనా ప్లాన్, స్ట్రాటజీ ఉందా?
ఖచ్చితంగా. ఆ సారాంశంలో చెప్పిన దాని ప్రకారం ఇది మిస్టర్ యాష్ ముఫారే గారి స్ట్రాటజీలో ఒక పార్టట. అందరికీ అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ ఫేజ్డ్ అప్రోచ్ ఫాలో అవుతున్నారని తెలుస్తోంది.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఎంటర్ అవ్వడానికి అవకాశం వస్తుంది అని మళ్ళీ మళ్ళీ చెప్పారు. సో ఇంకా చేరని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు, వాళ్ళ టైం వస్తుంది.
ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే అందర్నీ ఒకేసారి కాకుండా ఇలా ఫేజెస్లో రిలీజ్ చేయడం వెనుక కొన్ని రీజన్స్ ఉండి ఉంటాయి. బహుశా సిస్టమ్ స్టెబిలిటీ కోసం కావచ్చు, లేక ఇంకేదైనా స్ట్రాటజిక్ రీజన్ కావచ్చు.
అవును.
బట్ ఎనీవే, అందరికీ ఛాన్స్ వస్తుంది అనేది కీ మెసేజ్. సరే, రిజిస్ట్రేషన్ సెకండ్ వేవ్ క్లియర్ అయ్యాయి. ఇప్పుడు కేవైసీ గురించి మాట్లాడుకుందాం. కేవైసీ అంటే ఏంటసలు? దాని ఇంపార్టెన్స్ ఏంటి? ఎందుకంత కంపల్సరీ చేశారు?
కేవైసీ అంటే నో your customer, మీ కస్టమర్ని తెలుసుకోండి అని. ఇది ఆల్మోస్ట్ అన్ని ఫైనాన్షియల్ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో ఒక స్టాండర్డ్ ప్రాసెస్ ఇప్పుడు.
అవును, చాలా చోట్ల చూస్తున్నాం.
దీని మెయిన్ పర్పస్ ఏంటంటే యూజర్ ఐడెంటిటీని వెరిఫై చేయడం, ఫ్రాడ్స్ని ఆపడం, ఇంకా లీగల్ రూల్స్ ఫాలో అవ్వడం. ఆ వీడియో సారాంశం ప్రకారం V W A కోసం లైవ్ కేవైసీ కంపల్సరీ అట.
Live K Y C.
అవును, లైవ్ కేవైసీ. ఇది నార్మల్ కేవైసీ కన్నా కొంచెం డిఫరెంట్, ఇంకా సెక్యూర్డ్ అని చెప్పొచ్చు.
లైవ్ కేవైసీ అంటే ఎట్లా? నార్మల్ కేవైసీకి దీనికి డిఫరెన్స్ ఏంటి? దీనికి ఏమేం రెడీ చేసుకోవాలి మనం?
లైవ్ కేవైసీ అంటే మనం రియల్ టైంలో, అంటే అప్పటికప్పుడు మన ఫోటో లేదా వీడియో తీసి దాంతోపాటు మన ఐడి ప్రూఫ్స్ అప్లోడ్ చేయాలి.
ఓ, ఇన్స్టెంట్గానా?
అవును, ఇన్స్టెంట్గా. మామూలుగా ఫోటో అప్లోడ్ చేస్తాం కదా, కానీ లైవ్ అంటే ఆ టైంలోనే ఫోటో క్యాప్చర్ అవుతుంది. ఇది ఫోటో మార్ఫింగ్ లాంటివి జరగకుండా ఆపుతుంది.
రైట్ రైట్
దీనికోసం కొన్ని డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకోమని ఆ సారాంశం చెప్తోంది. అవేంటంటే ఆధార్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ లేదా పాస్పోర్ట్. ఈ మూడింటిలో ఏదో ఒకటి కంపల్సరీగా కావాలి.
అంటే రిజిస్ట్రేషన్ లింక్ వచ్చినా లేదా కేవైసీ చెయ్యమని నోటిఫికేషన్ వచ్చినా ఈ డాక్యుమెంట్లలో ఒకటి చేతిలో పెట్టుకుని లైవ్ ఫోటో ఇవ్వడానికి రెడీగా ఉండాలన్నమాట.
ఇది కొంచెం కొత్తగా ఉంది చాలామందికి.
అవును, అందుకే దీని గురించి ముందే తెలిసి రెడీగా ఉండటం ఇంపార్టెంట్. ఆ సారాంశంలో ఇంకో విషయం కూడా స్ట్రాంగ్గా చెప్పారు.
ఏంటది?
లింక్ రాగానే లేదా అవకాశం రాగానే ఇమ్మీడియట్గా కేవైసీ కంప్లీట్ చేయమని. ఎందుకంటే దీనికి కూడా ఏదైనా టైం లిమిట్ ఉండే ఛాన్స్ ఉంది.
ఉమ్.
అంతేకాదు, లైవ్ వెరిఫికేషన్ కదా, ఆ టైంలో సర్వర్లు, టెక్నాలజీ అన్నీ కరెక్ట్గా పనిచేయాలి. సో ఛాన్స్ వచ్చిన వెంటనే చేసేసుకోవడం బెస్ట్.
ఒకవేళ లేట్ చేస్తే, అంటే లింక్ వచ్చి కేవైసీ చేయకుండా వదిలేస్తే ఏమవుతుంది?
ఆ సారాంశంలో అంత క్లియర్గా చెప్పలేదు గాని, జనరల్గా ఇలాంటి ప్రాసెస్లలో టైంకి చెయ్యకపోతే ఆ ఛాన్స్ మిస్ అవ్వచ్చు లేదా ప్రాసెస్ ఇంకా డిలే అవ్వచ్చు. సో ఇన్స్ట్రక్షన్ రాగానే యాక్ట్ చేయటం ముఖ్యం. అందుకే డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు.
అర్థమైంది. లైవ్ కేవైసీ కంపల్సరీ, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోవాలి, ఛాన్స్ రాగానే కంప్లీట్ చేయాలి. Very important point. ఇక రిఫరల్ లింక్ సిస్టమ్ గురించి ఆ సారాంశంలో చెప్పిన ఒక విషయం కొంచెం సర్ప్రైజింగ్గా, ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
అవును.
ఫస్ట్ ఫేజ్లో ఒక్కో రిఫరల్ లింక్ ద్వారా కేవలం పది మందే జాయిన్ అవ్వగలిగారట. ఆ నంబర్ రీచ్ అవ్వగానే లింక్ ఎక్స్పైర్ అయిపోయిందట. ఎందుకలా? పది అనే నంబర్కి ఎందుకు లిమిట్ చేశారు? దాని వెనక లాజిక్ ఏమై ఉంటుంది?
అవును, ఇది నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఫస్ట్ ఫేజ్లో ఈ పది మెంబర్స్ లిమిట్ పెట్టడం అనేది చాలా స్ట్రాటజిక్గా అనిపిస్తోంది. దీని వెనక మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు. ఒకటి, మీరన్నట్టు సిస్టంపై సడన్ లోడ్ పడకుండా కంట్రోల్ చేయడానికి.
అవును, అది మెయిన్ రీజన్ అయి ఉండొచ్చు.
కరెక్ట్. కొత్త యూజర్లు ఒకేసారి వస్తే సర్వర్లు, డేటాబేస్లు ఆ ట్రాఫిక్ని హ్యాండిల్ చేయాలి కదా. ఇలా లిమిటెడ్ నెంబర్లో అలౌ చేయడం వల్ల సిస్టమ్ స్టెబిలిటీ మెయింటైన్ చేయొచ్చు. రెండు, ఇదొక రకమైన పైలట్ టెస్టింగ్ లాంటిది అనుకోవచ్చు.
Pilot testing.
మ్మ్, చిన్న గ్రూప్తో ప్రాసెస్ స్టార్ట్ చేసి ఏవైనా అనుకోని టెక్నికల్ గ్లిచెస్ వస్తే వాటిని ఐడెంటిఫై చేసి కరెక్ట్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది.
అంటే ఇది కేవలం టెక్నికల్ రీజనే కాకుండా ఒక రకమైన క్వాలిటీ కంట్రోల్ లాంటిదా?
ఒక రకంగా చెప్పాలంటే అవును. అలాగే ఈ లిమిటెడ్ యాక్సెస్ అనేది ఒక విధమైన ఎక్స్క్లూజివిటీ ఫీలింగ్ కూడా ఇస్తుంది. అది మార్కెటింగ్లో ఒక పార్ట్ కావచ్చు. ఫస్ట్ కమ్, ఫస్ట్ సర్వ్ లాంటి ఫీలింగ్ కమ్యూనిటీలో ఎగ్జైట్మెంట్ పెంచుతుంది.
నిజమే.
అయితే పది మంది తర్వాత లింక్ ఎక్స్పైర్ అవ్వడం వల్ల ఆ లింక్ పంపిన వాళ్ళకి, పొందాలనుకున్న వాళ్ళకి కొంచెం నిరాశ అయితే కలిగి ఉంటుంది. అది కూడా నిజమే.
మరి సెకండ్ వేవ్లో కూడా ఇదే పది మంది లిమిట్ ఉంటుందా, లేక ఏమైనా చేంజ్ చేస్తారా?
సెకండ్ వేవ్లో ఈ లిమిట్ని పెంచే ఛాన్స్ ఉందని ఆ సారాంశం హింటిస్తోంది. బహుశా అది ఇరవై, ముప్పై లేదా యాభై మందికి కూడా పెరగొచ్చు.
ఓ ఓకే.
అయితే ఇదింకా ఫైనల్ కాదు. సిచ్యువేషన్ని బట్టి, ఫస్ట్ ఫేజ్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఆ నెంబర్ని డిసైడ్ చేయొచ్చు.
ఇక్కడ ఇంకో విషయం గమనించాలి.
ఏంటది?
ఈ చేంజెస్ అన్నీ, అంటే ఎంతమందిని అలౌ చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి లాంటి విషయాలని మిస్టర్ యాష్ ముఫారే పర్సనల్గా మానిటర్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్.
ఓ, అలాగా.
దీన్ని బట్టి చూస్తే ఇదేదో ర్యాండమ్గా జరుగుతున్న ప్రాసెస్ కాదని, చాలా కేర్ఫుల్గా, కంట్రోల్డ్ పద్ధతిలో రిలీజ్ చేస్తున్నారని క్లియర్గా తెలుస్తోంది. ప్రతి స్టెప్ వెనుక ఒక థాట్, ఒక ప్లాన్ ఉన్నట్టుంది.
ఇది సిస్టమ్ లాంగ్ టర్మ్ హెల్త్కి మంచి సైన్ ఏమో. ప్రతిదీ ప్లాన్ ప్రకారం కంట్రోల్లో జరుగుతోందంటే ఫ్యూచర్లో అనుకోని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. సరే, ఇక టైం విండో గురించి మాట్లాడదాం. సుమారు డెబ్బై రెండు గంటలు, అంటే మూడు రోజులు టైం ఇస్తున్నారని ఆ సారాంశంలో ఉంది.
అవును.
ఈ టైం దేనికి? ఫస్ట్ వేవ్లో రిజిస్టర్ చేసుకోవడానికా, కేవైసీ కంప్లీట్ చేయడానికా, లేక టోటల్ ప్రాసెస్లో ఏదైనా పార్ట్కా? ఈ సెవెంటీ టూ అవర్స్ గురించి ఇంకేమైనా క్లారిటీ ఉందా?
ఆ సారాంశం ప్రకారం సుమారు డెబ్బై రెండు గంటల సమయం ఇవ్వబడుతోంది అని మాత్రమే ఉంది. అయితే ఈ టైం ఆ ఫస్ట్ వేవ్లో రిజిస్ట్రేషన్ పూర్తి చేయడానికి లేదా వచ్చిన లింక్ని యూజ్ చేసుకోవడానికి ఇచ్చి ఉండొచ్చు.
మ్మ్.
లేదా కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి కావచ్చు, లేదంటే ఫస్ట్ వేవ్ స్టార్ట్ అయ్యాక సెకండ్ వేవ్ స్టార్ట్ అయ్యే మధ్యలో గ్యాప్ కావచ్చు. దీనిపై పూర్తి క్లారిటీ అయితే ఆ సారాంశంలో లేదు. కానీ ఒక డెఫినెట్ టైం ఫ్రేమ్ ఉంటుందనేది మాత్రం క్లియర్. అందుకే అలర్ట్గా ఉండమని చెప్తున్నారు.
ఈ టైంలో అలర్ట్గా ఉండాలి, కొత్త అప్డేట్స్, ఇన్స్ట్రక్షన్స్ రావచ్చని కూడా అంటున్నారు. అంటే ఈ సెవెంటీ టూ అవర్స్ లేదా ఆ తర్వాత ప్రాసెస్లో చేంజెస్ ఉండొచ్చా? ఈ అప్డేట్స్ కోసం ఎక్కడ చూడాలి?
అవును, ఈ టైంలో లేదా ఆ తర్వాత కూడా కొత్త గైడెన్స్, అప్డేట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, కేవైసీ ఎలా చెయ్యాలి అనే దానిపై ఇంకా డీటెయిల్డ్ గైడెన్స్ రావచ్చు. లేదా సెకండ్ వేవ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అనౌన్స్ చేయొచ్చు.
ఓకే.
అందువల్ల అందరూ కంపల్సరిగా On Passive Ecosystem System O E S dashboard ఇంకా అఫీషియల్ కమ్యూనిటీ పోస్ట్లని రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. ఇవే మోస్ట్ రిలయబుల్ సోర్సెస్. అనధికారిక న్యూస్ని నమ్మొద్దని కూడా ఇండైరెక్ట్గా చెప్పినట్టే.
ఇది చాలా ముఖ్యం. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అఫీషియల్ సోర్సెస్నే ఫాలో అవ్వాలి. అయితే ఒక్కోసారి ఇలాంటి పెద్ద ప్రాసెస్లలో అనుకోని డిలేస్ జరుగుతుంటాయి. ఒకవేళ ఈ ప్రాసెస్లో ఏదైనా డిలే జరిగితే మెంబర్స్ టెన్షన్ పడతారు కదా, దాని గురించి ఏమైనా చెప్పారా?
చెప్పారు. ప్రాసెస్లో ఏదైనా తప్పనిసరి కారణాల వల్ల డిలే జరిగినా ఎవరూ వరీ అవ్వాల్సిన అవసరం లేదని ఆ సారాంశం భరోసా ఇస్తోంది.
ఆ, మంచిది.
అన్ని కంట్రోల్లోనే ఉన్నాయని, ప్రాసెస్ స్మూత్గా, సెక్యూర్డ్గా జరగడానికి కావాల్సినవన్నీ చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ కంట్రోల్డ్ రోల్అవుట్ స్ట్రాటజీలోనే ఇలాంటి పొటెన్షియల్ డిలేస్ని కూడా అకౌంట్లోకి తీసుకుంటారు. అందుకే టెన్షన్ పడకుండా అఫీషియల్ అనౌన్స్మెంట్స్ కోసం వెయిట్ చేయడమే కరెక్ట్.
చాలా డీటెయిల్డ్గా, క్లియర్గా ఉంది. ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన పాయింట్స్ని ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం.
V W A registration కొత్త ల్యాండింగ్ పేజ్ ద్వారా స్టార్ట్ అయింది. కానీ ఓఈఎస్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు.
అవును.
ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు వరీ అవ్వక్కర్లేదు. ఇంకా జాయిన్ కాని వాళ్ళకి సెకండ్ వేవ్ వస్తుంది. అది మిస్టర్ యాష్ స్ట్రాటజీలో part.
Correct.
Live K Y C compulsory. దానికి ఆధార్, డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్ కావాలి. లింక్ రాగానే కంప్లీట్ చేయాలి. First phase referral links ten మెంబర్స్కే limited. Second ఫేజ్లో అది పెరగొచ్చు. ఈ ప్రాసెస్ని మిస్టర్ యాష్ పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు. సుమారు డెబ్బై రెండు గంటల టైం ఫ్రేమ్ ఉంది. ఈ టైంలో అలర్ట్గా ఉంటూ O E S dashboard, community posts check చేయాలి. డిలే అయినా టెన్షన్ పడొద్దు.
పర్ఫెక్ట్. మీరు అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కరెక్ట్గా సమ్మరైజ్ చేశారు. ఆ నవంబర్ టూ వీడియో సారాంశం నుంచి మనం తీసుకోవలసిన మెయిన్ మెసేజెస్ ఇవే.
కామ్గా ఉండండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా, టెన్షన్ పడకుండా అఫీషియల్ అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి.
రెడీగా ఉండండి. లైవ్ కేవైసీకి కావలసిన డాక్యుమెంట్స్, ఆధార్, లైసెన్స్, పాస్పోర్ట్ రెడీగా పెట్టుకోండి.
వరి అవ్వకండి. ఇంకా రిజిస్టర్ కాలేకపోయినా నిరాశపడొద్దు. సెకండ్ వేవ్ వస్తుంది.
నమ్మకముంచండి. ఇదొక planned process. So mister Ash Mufareh గారి లీడర్షిప్పై, ప్రాసెస్పై నమ్మకముంచండి.
ఇక్కడ ఒక ఎక్స్పర్ట్గా మీ అనాలిసిస్ ఇంకా కొంచెం డీప్గా చెప్పండి. ఈ phased release, ten member limit లాంటి కంట్రోల్డ్ మెథడ్స్ వెనుక అసలు స్ట్రాటజీ ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? కేవలం టెక్నికల్ రీజన్సేనా, లేక బియాండ్ that ఇంకేమైనా ఉందా?
మ్మ్, ఇక్కడ గమనించాల్సిందేంటంటే, ఈ సిస్టమాటిక్ కంట్రోల్డ్ అప్రోచ్ కేవలం టెక్నికల్ నెసెసిటీ మాత్రమే కాదు. ఇదొక మల్టీఫేజ్డ్ స్ట్రాటజీలాగా కనిపిస్తోంది. మనం ఇందాక అనుకున్నట్టు system stability, security, quality control ఇవి మెయిన్ రీజన్స్.
అవును.
కానీ దాంతోపాటు ఇంకొన్ని యాంగిల్స్ కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మార్కెట్ రెస్పాన్స్ని గేజ్ చేయడం. ఫస్ట్ ఫేజ్లో యూజర్ బిహేవియర్, వాళ్ళు ఫేస్ చేస్తున్న ఇష్యూస్, వాళ్ళ ఫీడ్బ్యాక్ని అనలైజ్ చేసి సెకండ్ వేవ్ని ఇంకా బెటర్గా ప్లాన్ చేసుకోవచ్చు.
ఆ ఇంట్రెస్టింగ్.
అంతేకాకుండా ఇది కమ్యూనిటీలో ఒక డిసిప్లిన్ని, సిస్టమ్ పట్ల ఒక రెస్పెక్ట్ని ఇంక్రీజ్ చేసే ఎఫర్ట్ కూడా కావచ్చు. అందరూ ఒకేసారి కాకుండా ఒక ఆర్డర్లీ పద్ధతిలో జాయిన్ అవ్వడం వల్ల సిస్టమ్ రూల్స్ ఫాలో అయ్యే కల్చర్ బిల్డ్ అవుతుంది. ఇది లాంగ్ రన్లో ప్లాట్ఫామ్ సక్సెస్కి హెల్ప్ అవుతుంది.
అంటే టెక్నాలజీ, మార్కెటింగ్, కమ్యూనిటీ మేనేజ్మెంట్ ఈ మూడింటి కాంబినేషన్ ఈ స్ట్రాటజీలో కనిపిస్తోందన్నమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనాలిసిస్. ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా V W A registration process గురించున్న కన్ఫ్యూజన్ని తగ్గించి, మెంబర్స్కి నెక్స్ట్ ఏం ఎక్స్పెక్ట్ చేయాలనే దానిపై క్లారిటీ ఇస్తుందని ఆశిస్తున్నాం.
అవును, కరెక్ట్ ఇన్ఫర్మేషన్, కరెక్ట్ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు అనవసరమైన యాంగ్జైటీ తగ్గుతుంది. మెంబర్స్ ఇప్పుడు చేయాల్సింది చెప్పినట్టు రెడీగా ఉంటూ అఫీషియల్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయడమే.
ముగించే ముందు వింటున్న వారి కోసం ఒక ఆలోచనని వదిలివెళదాం.
ఈ కంట్రోల్డ్ రిలీజ్, ఫేజ్డ్ అప్రోచెస్ లాంటివి లాంగ్ రన్లో ఆన్ పాసివ్ ఎకోసిస్టంపై ఎలాంటి ఇంపాక్ట్ చూపించొచ్చు అని మీరు అనుకుంటున్నారు? అందరికీ ఒకేసారి కాకుండా ఇలా ఫేజెస్లో ఛాన్స్ ఇవ్వడం వల్ల ఎర్లీగా జాయిన్ అయిన వాళ్ళకి, లేట్గా జాయిన్ అయిన వాళ్ళకి మధ్య ఏమైనా డిఫరెన్సెస్, బెనిఫిట్స్ లేదా ఛాలెంజెస్ ఉంటాయా? సిస్టమ్ మొత్తం మీద దీని ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు? దీని గురించి ఆలోచించండి. ఇది కేవలం వీడబ్ల్యూఐ గురించే కాదు, ఫ్యూచర్లో వచ్చే వేరే ప్రోడక్ట్స్ రిలీజ్ స్ట్రాటజీస్కి కూడా ఇదొక ఇండికేషన్ కావచ్చు కదా?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఇలాంటి స్ట్రాటజీస్ సిస్టమ్ బ్యాలెన్స్ని, మెంబర్స్ మధ్య డైనమిక్స్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయో ముందు ముందు చూడాలి.
నెక్స్ట్ అప్డేట్స్ కోసం అందరూ ఓఈఎస్ డాష్బోర్డ్ని, అఫీషియల్ కమ్యూనిటీ పోస్టులని గమనిస్తూ ఉండండి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.